ఈ 2024 ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు చాలా కీలకం. భారతదేశం 75 ఏళ్ల స్వాతంత్రం తర్వాత మొదటిసారి పార్లమెంటరీ డెమోక్రసీ వ్యవస్థ ప్రమాదంలో పడ్డ అనే విషయం నిస్సందేహం. భారతదేశం రాజ్యాంగంలో ఏదైతే procedures, fundamental rights, democratic rights protect చేయడానికి దేశం యొక్క స్వాతంత్రం కోసం పోరాడి రాజ్యాంగం నిర్మించిన వాళ్ళు, founding fathers of this country, వాళ్ళు ఏ ప్రిన్సిపల్స్ అయితే ఏ డెమోక్రటిక్ పద్ధతులు చెప్పారో దానికి వ్యతిరేకంగా ప్రస్తుతం కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పోతుంది. పార్లమెంటరీ డెమోక్రసీలో ఉన్న పిల్లర్స్ అన్నింటినీ కూడా అసలు డ్యామేజ్ చేసి ఒక డెమోక్రటిక్ సిస్టమ్స్, నామ్స్, పద్ధతులు అన్నిటినీ అణిచివేసే ప్రయత్నం నరేంద్ర మోదీ ప్రభుత్వం చేస్తున్నది. పార్లమెంట్ వ్యవస్థ, నేను పార్లమెంట్ సభ్యుని కూడా చెప్తున్నా, మొన్నటి నేను పార్లమెంట్ ఎంపీని, పార్లమెంట్ని బలహీనపరిచిండ్రు. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ వ్యవస్థని బలహీనపరిచిండ్రు, మీడియాని లోబరుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. మొన్న 600 లాయర్లతో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి లేఖ రాయించి జ్యుడిషియరీ మీద ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వస్తే భారతదేశంలో మనందరం పుట్టి పెరిగిన ఈ దేశంలో ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలు, ఇంత ఫ్రీ అండ్ ఫేర్ డెమోక్రసీ ఈ విధంగా ఉండకపోవచ్చు అని చెప్పి ఒక అనుమానం, భయాందోళనలు మాత్రం ప్రజల్లో ఉన్నాయి. ఉన్నట్టుండి సిట్టింగ్ చీఫ్ మినిస్టర్స్ని జైల్లో వేసేస్తున్నారు. ఏం ఆధారాలు లేకుండా ప్రతిపక్ష నాయకులని, అన్ని విధాలుగా ప్రతిపక్ష పార్టీలని ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా హరాస్ చేయడం జరుగుతుంది, అణిచివేసే ప్రయత్నం జరుగుతుంది. భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ, దేశంలో నిరుపేదలకు నిలబడే కాంగ్రెస్ పార్టీ దేశంలో స్వేచ్ఛ, స్వాతంత్రం, ప్రజాస్వామ్య విలువల కోసం నిలబడే Congress party bank accounts freeze చేసి ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారానికి ఆటంకాలు కలిగిస్తుంది నరేంద్ర మోదీ ప్రభుత్వం. ఇది దేశ ప్రజలందరూ గమనించాలి, పౌరులందరూ కూడా గమనించాలి. ఇది ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకే కాదు, యావత్ దేశానికి సంబంధించిన అంశాలు ఇవి. దేశవ్యాప్తంగా ఇప్పుడున్న బీజేపీ నరేంద్ర మోదీ పార్టీని, ప్రభుత్వాన్ని ఓడగొడితేనే దేశంలో స్వేచ్ఛ, స్వాతంత్రం, ప్రజాస్వామ్యం మిగులుతుందని చెప్పడం ఇది నిస్సందేహం. తుక్కుగూడలో జరిగే సభ ఒక చారిత్రాత్మక సభ. దేశ పార్లమెంట్ ఎన్నికలకి ప్రచార కార్యక్రమంలో ఆరంభ సభ, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల చేయబోయే సభ. నేను అవుట్ గోయింగ్ ఎంపీగా, మంత్రిగా, ఒక కాంగ్రెస్ వాదిగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది కార్యకర్తలు వచ్చి సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నా. నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త కదలాలని చెప్పి సవినయంగా చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను. 2 జూలై 2023లో ఆనాడు కృష్ణా గోదావరి నదీ జలాల్లో నీళ్లు తక్కువన్నాయని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి హయాంలోనే మీటింగ్ జరిగింది. అప్పుడే వాళ్ళు వ్యవసాయానికి నీళ్లు చాలా తక్కువ ఉన్నాయి, మనం ఎక్కువ మంచినీళ్ళ కోసం ఉపయోగించుకున్నామని ఆ రోజే వాళ్ళు ఆ సభలో, ఆ సమావేశంలో డిస్కస్ చేయడం జరిగింది. డేట్ కూడా చెప్తాను మీకు, 2 జూలై 2023. అదేవిధంగా గత సంవత్సరాల కంటే రెయిన్ఫాల్ తక్కువ వచ్చింది. మరి మీకు కొన్ని ఫిగర్ చెప్తా, అంటే పోయినసారికి ఈసారికి నీళ్లు ఎంత తక్కువ ఉన్నాయో. జూరాలలో ఈరోజు 154 టీఎంసీలు ఉన్నాయి. పోయిన సంవత్సరం 2023లో ఇదే రోజు 1229 టీఎంసీలు ఉన్నాయి. అంతకుముందు సంవత్సరం 2022లో 885 టీఎంసీలు ఉన్నాయి. 2021లో 1306 టీఎంసీలు ఉన్నాయి. ఈ సంవత్సరం అదే రోజు జూరాలలో 154 టీఎంసీలు ఉన్నాయి. అదేవిధంగా నాగార్జున సాగర్లో ఇప్పుడు ప్రస్తుతానికి 135 టీఎంసీలు ఉన్నాయి. ఇదే రోజు పోయిన సంవత్సరం 167 టీఎంసీలు ఉన్నాయి.
మరి అదేవిధంగా కర్ణాటకలో నారాయణపూర్ డ్యామ్ కింద కర్ణాటక ప్రభుత్వం క్రాప్ హాలిడే డిక్లేర్ చేసింది. ఆడ వ్యవసాయం చేయలేదు కాబట్టి ఆ డ్రైనేజ్ వాటర్ మనకి 10 to 11 TMC every year వచ్చేది, అది కూడా రాలేదు ఈసారి. కృష్ణా నదీ జలాలు తక్కువ కావడానికి కేసీఆరే కారణము. జగన్మోహన్ రెడ్డి గారితో కుమ్మక్కై ఆనాడు ముఖ్యమంత్రి సమావేశం పిలిస్తే సరి అయిన టైంలో పోకుండా పోతిరెడ్డిపాడు సామర్థ్యం పెంచనిచ్చి, అదేవిధంగా సంగమేశ్వర లిఫ్ట్ కట్టనిచ్చి కృష్ణా నదీ జలాలు తగ్గడానికి కేసీఆర్ గారే కారణము. అదేవిధంగా మరి ఎస్ఆర్ఎస్పిలో 2021లో 360 టీఎంసీలు ఉండే, 2022లో 677 టీఎంసీలు ఉండే, 2023లో 590 టీఎంసీలు ఉండే. ఇప్పుడు ఎస్ఆర్ఎస్పిలో 205 టీఎంసీలు ఉన్నాయి. అదేవిధంగా శ్రీపాదసాగర్ ఎల్లంపల్లి ప్రాజెక్టులో పోయిన సంవత్సరం ఇదే రోజు 13 టీఎంసీలు ఉండే, ఈరోజు 7 టీఎంసీలు ఉన్నాయి. మీకు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కొన్ని మళ్ళీసారి లెక్కలు చెప్తాను, ఎందుకంటే ఇది వీళ్ళు ఏదో ఎన్నికల లాభపడదామని అవాస్తవాలు, అబద్ధాలు, అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టులో మీకు ముందు చెప్పినట్టుగా ఈరోజు 135 కంటే కొంచెం తక్కువ టీఎంసీలు ఉన్నాయి. పోయిన సంవత్సరం ఇదే రోజు 160 టీఎంసీలు ఉండే. ఎస్ఆర్ఎస్పిలో ఈరోజు 13 టీఎంసీలు ఉన్నాయి. ఇదే రోజు పోయిన సంవత్సరంలో 27.5 టీఎంసీలు ఉన్నాయి. మిడ్ మానేర్లో ఈరోజు 7 టీఎంసీలు ఉన్నాయి. పోయిన సంవత్సరం ఇదే రోజు 20 టీఎంసీలు ఉన్నాయి. లోవర్ మానేర్లో ఈరోజు 5 టీఎంసీలు ఉన్నాయి. మరి పోయిన సంవత్సరం ఇదే రోజు 12 టీఎంసీలు ఉన్నాయి. ఇది వాస్తవ పరిస్థితి. బీజేపీ గత 10 ఏళ్లలో ఏమీ చేయలేదు. నేను మొన్న చెప్పిన విషయాలు కొన్ని మీకు రిపీట్ చేస్తున్నా, ఎందుకంటే ఈ సందర్భం కాబట్టి. బీజేపీ పార్టీకి దేశాన్ని మతపరంగా విచ్ఛిన్నం చేసి రాజకీయ లబ్ధి పొందే ఆలోచన తప్పితే మరొకటి లేదు. దేశాన్ని హిందూ ముస్లింగా విభజించి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం. కానీ నిరుపేదలకి ఇబ్బంది పడుతున్న పెరుగుతున్న ధరలు కానీ, నిరుద్యోగ సమస్య కానీ, వ్యవసాయానికి అవసరమైన విషయాలు కానీ, నిరుపేదలకు ఇండ్ల విషయంలో కానీ, ఏ విషయంలో కూడా కేంద్రంలో బీజేపీ న్యాయం చేయలేదు. కొన్ని విషయాలు వాళ్ళు చెప్పిన విషయాలు మీకు రిపీట్ చేస్తున్నా. నిరుద్యోగ సమస్య తీర్చడానికి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు సృష్టిస్తామన్నారు. అంటే ఇప్పటివరకు 20 కోట్ల కొత్త ఉద్యోగాలు సృష్టించాలి. కొత్త ఉద్యోగాలు సృష్టి దేవుడెరుగు, ఉన్న ఉద్యోగాలు కూడా పోయినాయి నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వంలో. రైతుల ఆదాయాన్ని పదే పదే పార్లమెంట్లో 2016 నుంచి ప్రతి సంవత్సరం అన్నారు, 2022 వరకు రెట్టింపు చేస్తామన్నారు. రెట్టింపు కాదు కదా, రైతుల ఆదాయం సగానికి పడిపోయింది. రైతులకి మద్దతు ధరకి చట్టబద్ధత కల్పిస్తామన్నారు, కల్పించలేదు, మోసం చేసిండ్రు. హౌసింగ్ ఫర్ ఆల్ అన్నారు, 2022 వరకు దేశంలో అందరికీ మరి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కల్పిస్తామన్నారు. తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా కట్టియలే. ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న కాజీపేట్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏం లేదు, ములుగులో ట్రైబల్ యూనివర్సిటీ ఏం లేదు. అంటే ఎంత తెలంగాణ మీద నిర్లక్ష్యం అంటే, ఆంధ్రాలో అదే టైం మంజూరైన ట్రైబల్ యూనివర్సిటీ ఇప్పుడు పూర్తయి కొంత వేలాది మంది గిరిజనులకు ఉపయోగపడుతుంది. తెలంగాణలో నిర్మాణం కూడా మొదలయ్యాలి. బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ అంతే. ITIR project, information technology investment region project రద్దు చేసిండ్రు, గతంలో మంజూరైంది. తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళు చేసింది శూన్యం. బీజేపీ వల్ల నష్టం జరుగుతుంది కాబట్టి జరుగుతుంది, లాభం జరగడం లేదని చెప్పే విషయం మరోమారు మనవి చేస్తున్నా. ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అసలు టీఆర్ఎస్ పార్టీ పోటీలో లేదు, వాళ్ళకి వచ్చే సీట్లు 0. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత టీఆర్ఎస్ పార్టీ మిగలకపోవచ్చు, చివరి నామమాత్రంగా మిగులుతుంది.
తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ 13-14 స్థానాలు గెలవబోతున్నాం. దేశంలోనే అతిపెద్ద మెజారిటీతో నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం గెలవబోతున్నాము. నమస్కారం. 6వ తారీఖున 6 సాయంత్రాన తుక్కుగూడలో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున పార్లమెంట్ ఎన్నికల ప్రచారం మొదలు పెడుతూ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బహిరంగ సభకి మన ప్రియతమ నాయకులు కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, ఇతర ఏఐసిసి పెద్దలు రాబోతున్నారు. ఆ సభకి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ రావాలని మరోమారు నేను ఆహ్వానిస్తూ, ఈ సభలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఈ పార్లమెంట్ ఎన్నికలకి మేనిఫెస్టో ఆవిష్కరించబడుతుంది. నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల నుంచి తుక్కుగూడ సభకి 50,000 మంది కార్యకర్తలు, అభిమానులు, శ్రేయాభిలాషులు హాజరయ్యే విధంగా మేము కార్యకర్తల నాయకులను ఆహ్వానిస్తున్నాం. కొన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. దగ్గరున్న కాన్స్టిట్యున్సీస్ నుంచి సుమారు ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 10,000 మంది, కొంత దూరం ఉన్న నియోజకవర్గం నుంచి 5,000 మంది, మొత్తం నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి 50,000 మందిని తుక్కుగూడ సభకి మేము హాజరయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాము. దానికి అనుగుణంగానే నిన్న మధ్యాహ్నం హైదరాబాద్లో నా ఆధ్వర్యంలో నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యేలు, డిసిసి ప్రెసిడెంట్స్, పోటీ చేసిన అభ్యర్థులు వారందరితో నిన్న మధ్యాహ్నం సమావేశం ఏర్పాటు చేసినాం. నిన్న సాయంత్రం కోదాడలో ముఖ్యులతో సమావేశం ఏర్పాటు చేసినాం. ఈరోజు ఉదయం హుజూర్ నగర్లో ఏర్పాటు చేసినాం. ఇప్పుడు సూర్యాపేట్ కాన్స్టిట్యున్సీలో మరి డిసిసి ప్రెసిడెంట్ గారు, పెద్దలు, మాజీ మంత్రి వారితో కూడా చర్చించడం జరుగుతుంది. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళ ఉనికికి ప్రమాదం వచ్చింది, ఎవరు మిగలకుండా పోతున్నారనే భయంతో అబద్ధాలతో ఆ పెద్ద మనుషులు ప్రచారం చేస్తున్నారు.
రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా 7,149 ప్రొక్యూర్మెంట్ సెంటర్సు మేము స్టార్ట్ చేస్తున్నాము. కొన్ని మొదలైనవి, కొన్ని మొదలవుతున్నాయి. ఒక్క గింజ కూడా ఎంఎస్పి కంటే తక్కువ ధరకి కొనుగోలు చేయకుండా సిస్టమ్ తీసుకొస్తున్నాము. ఎవరైనా సరే, వ్యాపారులు కానీ రైస్ మిల్లర్లు కానీ ఎవరైనా సరే కనీస మద్దతు ధర కంటే తక్కువ ధరకి ధాన్యాన్ని కొనుగోలు చేస్తే కఠినమైన చర్యలు తప్పవు. ఇది ప్రొక్యూర్మెంట్ విషయంలో. కరెంటు విషయంలో మొన్న suryapetలో మీ అందరు జరిగే సూచన జరిగిందో, జనరేటర్ మీద నడుస్తున్న దాన్ని కరెంటు ఫెయిల్ అయితే ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు. కొంత 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఆయన ఈ స్థాయికి దిగజారొద్దని చెప్పి మేము సలహా ఇస్తున్నాం. రాష్ట్రంలో అన్ని రంగాలకి మా ప్రభుత్వం 24 గంటలు కరెంటు ఇస్తుంది, కట్టుబడి ఉన్నాము. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు విద్యుత్ డిమాండ్ పెరిగిన రాష్ట్రంలో ఒక్క నిమిషం కూడా ఎక్కడ కూడా పవర్ కట్ ఉండదు. 24 గంటలు పవర్ ఇవ్వబోతున్నాము. మంచినీటి సమస్య కూడా ఉండకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. మరి మీకు ఒకటి చెప్పాలి, అసలు ఈ కరువు మొదలైంది వాళ్ళ హయాంలో. మేము అధికారంలో వచ్చింది డిసెంబర్ 7వ తారీఖున. వానలు వర్షాకాలంలో పడతాయా, చలికాలంలో పడతాయా? ఇది వాళ్ళ టైంలో వచ్చిన కరువే కొనసాగుతుంది. మేము దాన్ని కూడా రైతులకి అతి తక్కువ నష్టం చేసే ప్రయత్నంలో నిరంతరం 24 గంటలు ఈ పనిలోనే నిమగ్నమైనాం. ముఖ్యమంత్రి గారి స్థాయిలో, ఉప ముఖ్యమంత్రి గారి స్థాయిలో, మంత్రులు అందరూ కూడా టీమ్గా పనిచేస్తూ ఈ కరెంటు విషయంలో, మంచినీళ్ళ విషయంలో మరి ఎవరికి ఇబ్బంది రాకుండా చేస్తున్నాం. సాగునీరు విషయంలో ఉన్న వాటర్ని ఎట్లా బెస్ట్ యూటిలైజ్ చేయాలో ఆ విధంగా ముందుకు తీసుకుపోతున్నామని చెప్పి నేను మనం చేస్తున్నా. ఎవరు
కేటీఆర్.
కొద్దిగన్నా తోటతో శరం కరువు అనాలి. ఎందుకంటే అరే మీరు రాజకీయ ప్రత్యర్థుల మీద రకరకాలుగా మీరు ఇది ఫోన్ ట్యాపింగ్ ఉపయోగించి రాజకీయ ప్రత్యర్థులే కాదు, బిజినెస్ మీద ఉపయోగించి బిజినెస్ మ్యాన్ మీద బ్లాక్మెయిల్ చేసి వసూలు చేసుకున్నారు. సినిమా స్టార్ల మీద ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు. అసలు పూర్తిగా కేసీఆర్ అప్పుడున్న అధికారుల వాళ్ళు తెలంగాణ ప్రజలకి బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఇక పనిష్మెంట్ ఎట్లా ఉంటుంది, చట్టం తన పని తను చేసుకోపోతుంది. బట్ ఇంత సిగ్గుమాలిన పని చేసినందుకు క్షమాపణ చెప్పబోయి మరి వాళ్ళు ఎదురుదాడి తిరిగితే టూ మచ్ ఇది.
అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాడని మన ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలే అప్పుడు ఆరోపణ చేశారు. దాని మీద ఎందుకు స్పందించట్లేదు ఇప్పుడు అనేది వాళ్ళు కేటీఆర్.
అరే అవన్నీ అసందర్భమైన మాటలండి. ఇప్పుడు నలుగురు ఐదుగురు 10 మంది పోలీస్ అధికారులు మమ్మల్ని ఫలానా చెప్పిండు, అందుకోసమే ఫోన్లు ట్యాపింగ్ చేసినాము, అందుకోసమే వాళ్ళు ఎలక్షన్ల ముందుకు పోనీయలే, ఎలక్షన్ల వాళ్ళకి పోలీస్ వెహికల్స్లో మేము పైసలు ట్రాన్స్పోర్ట్ చేసినాము, మరి అవతల వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళకి నిర్బంధం పెట్టినాము అని వాళ్ళే కదా ఒప్పుకుంది. అలా పోలీసు వాళ్ళే కన్ఫెషన్ చేసింది కదా. మరి ఇక ముందు ముందు ఉన్న చూడండి మీరు ఏమవుతుందో.
హైదరాబాద్ మహానగరంలో నీటి సప్లై ఫ్రీగా ఇవ్వాలి.
ఓకే.